విజయవాడ మచిలీపట్నం హైవే మీద జుజ్జువరం నుండి నిమ్మకూరు మధ్యలో హైవే ఫేసింగ్తో 41 సెంట్ల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. ధర సెంటు 4 లక్షలుగా చెప్తున్నారు. ఇది రోడ్ ఫేసు దాదాపు 150 దాకా ఉంటుంది, లోతు తక్కువ ఉంటుంది. 41 సెంట్ల పొలం అన్నమాట ఇది. సెంటు 4 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే మీద జిజ్జువరం తర్వాత నిమ్మకూరు కన్నా ముందు బెల్ కంపెనీకి అది చేరువలో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. సెంటు 4 లక్షలు చెప్తున్నారు. 41 సెంట్లు వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. వివరముల కొరకు ఈ స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. Thank you, thank you very much.